హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారము. నేను ఇప్పుడు ఒక తెలుగు కథ చదివి వినిపిస్తానండి. కథ పేరు నామది నీ వశమై, 9వ భాగం అండి. కథలోకి వెళ్దామా? ఆహా అని మనసులో అనుకుని సరే అంటుంది. ఇక ఫోన్ పెట్టేసి ఇద్దరు వర్క్ చేసుకుంటుంటారు. నందిని లాయర్ని కలుస్తుంది. లేదమ్మా, అవకాశమే లేదు. మీరు చెప్పిన విధంగా చేయడానికి ఎటువైపు నుండి కూడా ఛాన్స్ లేదు. ఈ విల్లులో ఎలా ఉందో అలా జరిగి తీయాల్సిందే, లేదంటే చాలా కష్టం. మీరే ఇలా మాట్లాడితే ఎలాగా అన్నది. ఉన్నట్టు చెప్పడం లాయర్గా నా బాధ్యత, ఆ తర్వాత మీ ఇష్టం. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఎక్కువ టైం లేదు, ఈలోగా నేను చెప్పిన పని పూర్తి చేయండి అని హెచ్చరిస్తాడు లాయర్. లాయర్ గారు చెప్పిన టైంకి ఈ పని చేయగలనా అనే ఆలోచనలో పడుతుంది నందిని. కరెక్ట్గా లంచ్ టైంకి రణవీర్ అక్కడికి వస్తాడు. సౌజన్య కూడా బయటికి వస్తుంది. ఇవాళ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని కారులో ఎక్కుతూ అడుగుతుంది. ఎక్కడికి తీసుకెళ్లాలో తెలియట్లేదు అని గునుగుతూ అంటాడు. అంత అర్థం కానప్పుడు మరి నన్ను పిలవడం ఎందుకు? అంటే నిన్న నీతో అలా ఉండటం బాగుంది, ఇంకా ఎక్కువసేపు ఉండాలని ఉంది, అందుకే పిలిచానని సిన్సియర్గా నిజం చెప్తాడు. ఏంటి అన్నట్టు ఆశ్చర్యంగా తన వైపు చూస్తుంది. నాతో టైం స్పెండ్ చేయడం తనకి అంతగా నచ్చిందా అని అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు అని తను కూడా తల తిప్పుకుంటుంది. నేనొకటి అడగొచ్చా? నీకు అన్నిటికీ మొహమాటమే, నాతో మాట్లాడడానికి పర్మిషన్ ఏంటి? మాట్లాడు, మన ఇద్దరం ఇంకా క్లోజ్గా ఉండాలి. నువ్వేమో అన్నిటికీ మొహమాట పడుతూ చాలా దూరంగా ఉంటున్నావు అని అనేసరికి సౌజన్యకి ఫ్యూజ్ ఎగిరిపోతుంది. ఆహా, నేను ముడుచుకుపోయి కూర్చున్నానా, అబ్బో అని మనసులో అనుకుంటుంది. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పలేదు. ఏమో అర్థం కావట్లేదు. ఆ మాటకి సౌజన్య చిన్నగా నవ్వుతుంది. ఒక పని చేయడం, ఈ కారులో ఇలాగే తిరుగుతూ ఉందాం, ఈలోగా నేను తెచ్చుకున్న లంచ్ బాక్స్ మన ఇద్దరం షేర్ చేసుకుందాం, ఓకేనా? ఓకే ఓకే, ఈ ఐడియా బాగుంది. తన దగ్గర ఉన్న బాక్స్ ఓపెన్ చేస్తుంది. అలాగే వాటర్ బాటిల్ కూడా పక్కకు తీస్తుంది. తనకి బాక్స్ మూతలో కొద్దిగా ఫుడ్ షేర్ చేస్తుంది, స్పూన్ ఇస్తుంది. ఒక చెట్టు పక్కన కారు ఆపి ఆ బాక్సులో ఉన్న కొద్దిగా భోజనాన్ని చెరి కొంచెం తినడం మొదలు పెడతారు. మీకు ఇది సరిపోతుందో లేదో, అక్కడ చిన్న రెస్టారెంట్ ఉంది, ఏదైనా తీసుకొస్తాను అంటుంది సౌజన్య. ఏం వద్దు, ఇంట్లో రోజు చాలా చాలా ఉన్నా కానీ ఎప్పుడు ఏమి తిన్నా నాకు ఏమీ అనిపించదు, కానీ ఇప్పుడు నీతో షేర్ చేసుకోవడం హ్యాపీగానే ఉంది, అది చాలు అని తన సంతోషాన్ని కూడా మామూలుగా చెప్తుంటే వస్తున్న నవ్వును ఆపుకుంటుంది సౌజన్య.
మరి ఇంత కొంచెం తింటే ఆఫీస్ వర్క్ ఎలా చేస్తారు? త్వరగా ఆకలేస్తుంది కదా. ఇలా తినడం నాకు అలవాటేలే అని ఆ విషయాన్ని చాలా తేలిగ్గా తీసుకుని మాట్లాడతాడు. ఇంకేదో జరుగుతుంది అని అనుమానంతో ఆలోచనలో పడిపోతుంది సౌజన్య. ఇదేంటి ఇలా అంటున్నాడని అనుమానిస్తూ ఆలోచనలో పడుతుంది సౌజన్య. అలా ఆలోచిస్తూ ఏం తింటుందో కూడా చూసుకోకుండా నోట్లో పెట్టుకుంటుంది. అందులో కూర ఎక్కువగా తీసుకుని నోట్లో పెట్టుకోవడం వల్ల వెంటనే పొలమారుతుంది. అయ్యో అంటూ హడావిడిగా వాటర్ తెచ్చి తనకి తాగిస్తాడు. జాగ్రత్తగా తినొచ్చు కదా, అంత తొందరేంటి, ఇంకా చాలా టైం ఉంది అని ముద్దుగా మందలిస్తాడు. తను వాటర్ తాగి కొంచెం కంట్రోల్ చేసుకుని it's okay అంటుంది. ఎందుకు అలా అయ్యింది, ఎందుకు ఇంత కారంగా ఉండేది తినడం? కావలసిన వాళ్ళు ఎవరో బాగా తలుచుకుంటున్నారు, అందుకే ఇలా పొలమారింది. నీకు కావలసిన వాడిని నేనే కదా, నేనేమీ తలుచుకోలేదు అని చాలా సింపుల్గా చెప్తాడు. నీకు కావలసిన వాడి నేనే అనే మాట వినగానే ఒక్కసారిగా అటువైపు తిరుగుతుంది. ఏంటి ఆలోచిస్తున్నావు, నేను తలుచుకోలేదు అనే సిన్సియర్గా చెబుతుంటే నవ్వాలో ఎడవాలో అర్థం కాదు సౌజన్యకి. అంటే నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళాలి అని ఇందాకటి నుంచి తెగ ఆలోచించారు కదా, అందుకే నాకు పొలమారిందిలే. మళ్ళీ తను తీసుకుని తింటుంటే ఆగాగు, ఇందాకట్లాగా తింటే మళ్ళీ అలాగే దగ్గు వస్తుంది, ఎంత ఇబ్బంది పడ్డావో చూడు, నేను పెడతానంటూ చొరవగా ఆ బాక్సు చేతిలోకి తీసుకుని తన నోటికి అందిస్తాడు. అది ఆశ్చర్యము ఆనందము అర్థం కావట్లేదు, కళ్ళు మాత్రం చెమర్చుతున్నాయి సౌజన్యకి. అయ్యో నీ మొహమాటం ఏంటి, తిను అంటూ ఇంకా దగ్గరికి తీసుకొచ్చి నోటికి అందిస్తాడు. చిన్న చిరునవ్వు నవ్వి వెంటనే ఆ గోరుముద్దని స్వీకరిస్తుంది సౌజన్య. నీకు ఒక విషయం తెలుసా? ఏంటది? నేను ఇలా ఒకరికి తినిపించడం ఇదే ఫస్ట్ టైం. బాగా ఇష్టమైన వాళ్ళకి ఇలా తినిపించాలి కదా, కానీ నేను పెడితే ఎవరు తినరు, నువ్వే తింటున్నావు అంటూ కొంచెం ఎమోషనల్ గానే చెప్తాడు. మరి మీకు ఎవరు ఇలా తినిపించలేదా అని తను పెట్టే ముద్దలు తింటూ అడుగుతుంది సౌజన్య. చిన్నప్పుడు అమ్మ చేతిలోతో తిన్నాను, తర్వాత ఇక నాకు ఎవరూ తినిపించలేదు. మొన్ననే నువ్వు చాక్లెట్ తినిపించావు. వెంటనే రైస్ కొంచెం తీసుకొని ఆ గోరుముద్దను రణవీర్కి అందిస్తుంది సౌజన్య. కళ్ళలోకి చూస్తూ చాలా ఇష్టంగా ఆ ముద్దని అందుకుంటాడు రణవీర్. అమ్మ తర్వాత నాకు పెట్టింది నువ్వే అంటూ ఎమోషనల్గా మాట్లాడుతున్నాడు. కానీ తన ఫేస్లో ఎక్స్ప్రెషన్ మారట్లేదు.
దీనికే ఇలా అయిపోతే ఎలాగా, తినండి అంటూ ఇక ఫుడ్ మొత్తం తనకే తినిపిస్తుంది. ఆకలి మీద ఉన్నాడు తెలీదు, అదంటే లేదంటే సౌజన్య తినిపిస్తుందనే సంతోషమో తెలియదు కానీ మొత్తం తినేశాడు. రణవీర్ ఇలా ఇష్టంగా తింటూ ఉంటే సౌజన్యకి కడుపులో పాటు మనసు కూడా నిండిపోయింది. అయ్యో మొత్తం నేనే తినేశాను, మరి నీకు అని చాలా ఫీల్ అవుతూ అడుగుతాడు. ఏం పర్వాలేదు, మా షాప్ దగ్గర చిన్న క్యాంటీన్ ఉంది, అక్కడ ఏదైనా కొనుక్కుని తింటానులే అంటూ వాటర్ ఇస్తుంది. ఇక లంచ్ అయిపోయింది. ఇక ఇంకా టైం ఉండడంతో ఇద్దరు కారులో కొద్దిసేపు తిరుగుతారు. ఆ తరువాత తనని షాప్ దగ్గర కారు ఆపుతాడు. తను కారు దిగి వెళ్తుంటే చేయి పట్టుకుంటాడు. ఏంటి అన్నట్టు వెనక్కి తిరిగి చూస్తుంది. నువ్వు నిజంగా తింటావు కదా, లేకపోతే నాకు గిల్టీగా ఉంటుంది అంటాడు. తింటాను, నేను తినేటప్పుడు మీకు వీడియో కాల్ కూడా చేసి చూపిస్తాను, సరేనా? సరే బాయ్ అని చెప్పి వెళ్తాడు. తను భోజనం పెడుతుంటే తన ఫేస్లో సంతోషాన్ని క్లియర్గా అబ్జర్వ్ చేస్తుంది సౌజన్య. లాభం లేదు, తన చుట్టూ ఏదో జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి అనుకుంటుంది. కానీ ఏం చేస్తుందో చూద్దాం. ఆ రోజు కూడా నైట్ ఇంటికి లేటుగా వస్తుంది సౌజన్య. వాళ్ళ అత్తగారు అడగకుండానే పండగ సీజన్ కదా అత్తయ్య, ఇలా లేట్ అవుతూనే ఉంటుంది అని ముందుగానే చెప్తుంది. సరేలే అన్నట్టు చూస్తుంది నందిని. తన రూమ్ లోకి వెళ్ళేసరికి రణవీర్ ఏదో వర్క్ చేసుకుంటూ కనిపిస్తాడు. హాయ్, ఎంతసేపు అయింది వచ్చి, చాలా బిజీగా ఉన్నట్టున్నారు అని ప్రేమగా పలకరిస్తుంది సౌజన్య. నీ కోసం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను అంటాడు రణవీర్. ఎందుకు, ఏదైనా మాట్లాడాలా? నిజంగా ఇందాక ఏదైనా తిన్నావా తినలేదా వీడియో కాల్ చేస్తాను అన్నావు, ఆఫీస్ పనిలో పడి నేను కూడా ఫోన్ చేయడం మర్చిపోయాను, సారీ అని చెయ్యి పట్టుకుని మరీ అపాలజీ చెప్తాడు. ఏంటండి ఇది, మరీ చిన్నపిల్లాడిలాగా ఇలా చేస్తారు? ఒక్కొక్కసారి ఆఫీస్ పనిలో పడితే అందరూ మర్చిపోతారు, పైగా నాకు కూడా తినడం కుదరలేదు, అందుకే ఫోన్ చేయలేకపోయాను అంటుంది సౌజన్య. అయితే తొందరగా ఫ్రెష్ అవ్వు, ఇద్దరం కిందకి వెళ్ళి డిన్నర్ చేద్దాం, నీకు బాగా ఆకలేస్తుంది కదా అని బాధగా అడుగుతాడు. అంత బాధపడాల్సిన అవసరం ఏం లేదు, నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది అని చెప్తుంది. తన కళ్ళలోకి చాలా ఇష్టంగా చూస్తూ ఉంటాడు రణవీర్. ఆ చూపులకి తడబడుతుంది సౌజన్య. నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ ఆ చూపుల దాడికి తట్టుకోలేక ఫాస్ట్గా డ్రెస్ వేసుకుని వాష్రూమ్లోకి వెళ్తుంది. ఈలోగా తన కోసం ఒక మంచి రోజ్ ఫ్లవర్ కట్ చేసుకుని తీసుకొస్తాడు రణవీర్. తను రాగానే చేతికి ఇస్తాడు. వెంటనే తీసుకుని తలలో పెట్టుకుని పదండి డిన్నర్ చేద్దాం అంటుంది. ఇతను వచ్చి కూర్చుని డిన్నర్ చేయడం మొదలు పెడతాడు. వీళ్ళిద్దరి మధ్య వ్యవహారం ఎంత దూరంగా ఉందో అర్థం చేసుకోవాలి అన్నట్టు నందిని కూడా వచ్చి వాళ్ళతో పాటు కూర్చుని ఉంటుంది. రండి రండి అత్తయ్య గారు, మీకు కూడా భోజనం వడ్డిస్తాను. అలాగే నాకు కూడా వడ్డించమ్మా అని వాళ్ళ మామగారు కూడా వస్తారు. ఇక వాళ్ళకి కూడా వడ్డించి నలుగురు కలిసి తింటూ ఉంటారు. వాళ్ళ అత్తగారు ఇద్దరిని అలా అబ్జర్వ్ చేయడం గమనిస్తుంది సౌజన్య. ఎందుకు అలా చూస్తుందో తనకి అర్థం కాదు. మామయ్య గారు ఇది వడ్డించమంటారా? అత్తయ్య గారు కొంచెం రసం పోయేనా? ఏమండి మీకు పెరుగు కావాలా అంటూ ముగ్గురిని ఒకేలా అడుగుతుంది సౌజన్య. రణవీర్ మాత్రం దించిన తల ఎత్తకుండా సైలెంట్గా తింటాడు. ఏంటో అత్తయ్య గారు మీ అబ్బాయి అడిగిందని కూడా సమాధానం చెప్పడు అనే అత్తగారి ముందు వాపోతూ తనకు కావలసిన పెట్టుకుని తింటూ ఉంటుంది. అమ్మయ్య, వీళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు, నేనే అనవసరంగా ఏదేదో అనుకున్నాను అని ఇద్దరిని చూసి తృప్తిగా అమ్మయ్య అనుకుంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు అని క్లారిటీ వస్తుంది నందినికి. ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో తనకి తెలుసు. కానీ వీళ్ళిద్దరూ నార్మల్గానే ఉన్నారు. కాకపోతే ఆ రోజు రణవీర్ తనకి సపోర్ట్ చేసి మాట్లాడడంతో తనకి డౌట్ వచ్చింది. నేను ఏమైనా అంటే ఇద్దరు పట్టించుకోవట్లేదు, ఇంట్లో వాళ్ళు ఏమైనా అన్నప్పుడు మాత్రమే వీళ్ళిద్దరూ గట్టిగా ఎదురు తిరుగుతున్నారు అని ఒక క్లారిటీ వస్తుంది. అలా భోజనం చేయగానే తను వెళ్తుంటే నీకోసం పాలు అనే కిచెన్లో నుంచి పాల గ్లాస్ తెచ్చి ఇస్తుంది నందిని. సైలెంట్గా గ్లాస్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఏంటో మామయ్య గారు మీ అబ్బాయి ఇప్పటికీ కూడా చిన్నపిల్లాడిలా బిహేవ్ చేస్తున్నాడు. చాలా మందికి అసలు పాలు అంటే ఇష్టం ఉండదు, కానీ మీ అబ్బాయి మాత్రం తప్పకుండా రోజు పాలు తాగే పడుకుంటాడు అని వాళ్ళ మామగారితో ఏదో మామూలుగా చెప్తూ ఉంటుంది సౌజన్య. అది వినగానే తన నందిని ఫేస్ మీద ఒక విజయ గర్వంతో కూడిన నవ్వు అలా వచ్చి మాయమవుతుంది. వాడికి చిన్నప్పటి నుంచి అలవాటు అమ్మా. మామయ్య గారు మీకు కూడా ఏమైనా కావాలా పాలు? నాకు అలవాటు లేదమ్మా, ఇదంతా పని వల్ల క్లీన్ చేస్తారులే, ఇక నువ్వు వెళ్ళిపో, వెళ్ళి పడుకో. గుడ్ నైట్, గుడ్ నైట్ మామయ్య గారు. ఆయన కూడా లోపలికి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతారు. గుడ్ నైట్ అత్తయ్య గారు. గుడ్ నైట్ అని నవ్వుతూ చెప్పి తను వెళ్తున్న వైపే చూస్తూ ఉంటుంది. తను లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేయగానే నవ్వుతూ ఉన్న తన ఫేస్ కోపంగా మారిపోతుంది. మీ ఇద్దరిని దగ్గర కానివ్వను, ఒకవేళ దగ్గర అయినా కానీ ఎలా విడదీయాలో నాకు తెలుసు. ఇక దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది నందిని. బావా మరదలు ఊరంతా తిరిగి అప్పుడే ఇంట్లో అడుగు పెడతారు. వరుణ్ మేఘన ఇద్దరు పబ్లో ఫుల్లుగా తినేసి తాగేసి కూడా వచ్చారు.
ఇక ఎలాగో వాళ్ళిద్దరికి పెళ్లి అనుకుంటున్నారు కానీ కాబట్టి వాళ్ళిద్దరిని పెద్దగా ఎవరు పట్టించుకోరు. ఒక్కొక్క రోజు అందరూ వరుణ్ వాళ్ళ రూమ్లో పడుకుంటారు. ఒక్కొక్కసారి ఇద్దరు మేఘన రూమ్లోనే పడుకుంటారు. కానీ ఇప్పటి వరకు లిమిట్స్ అయితే క్రాస్ చేయలేదు. నందిని వాళ్ళిద్దరిని చూస్తుంది. కానీ తన కొడుకు మీద ఉన్న ప్రేమతో, మేనకోడల మీద మమకారంతో ఇద్దరిని ఏమీ అనకుండా ఉండిపోతుంది. ఎందుకో తెలియదు, రణవీర్ సౌజన్య దూరంగా ఉన్నారు అనే విషయాన్ని అర్థం చేసుకునే తర్వాత తన మనసు చాలా ప్రశాంతంగా మారిపోయింది. ఇక నేను అనుకున్న పని జరగటం చాలా ఈజీ అనుకుని హాయిగా నిద్రకి ఉపక్రమిస్తుంది. రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది సౌజన్య. ఏంటి ఏదో ఆలోచిస్తున్నారు, చాలా లేట్ అయ్యింది, ఇక పడుకోండి అని సోఫాలో కూర్చుంటూ కూర్చుంటూ చెప్తుంది నందిని. నేను కూడా నీ దగ్గర పడుకుంటాను అనేసరికి ఆ మాటకి ఉలిక్కి పడుతుంది సౌజన్య. ఇదేంటి నా దగ్గర పడుకుంటాను అంటాడు అని భయపడుతూ ఏమంటున్నారు అని కంగారుగా అడుగుతుంటే, ఎందుకు అన్నింటికి అలా భయపడతావు అంటూ తన పక్కన కూర్చుని సౌజన్య ఒడిలో తలపెట్టుకుని సోఫాలో పడుకుంటాడు రణవీర్. అంటే స్టార్టింగ్లో సౌజన్య కూర్చుంది తన ఒడిలో తలపెట్టుకుని కాళ్ళు పెట్టుకోవడానికి వీలు లేకపోయినా అలాగే పడుకుంటాడు రణవీర్. చిన్నప్పుడు అమ్మ ఒడిలో ఇలాగే పడుకునేవాడిని, ఇప్పుడు పడుకోవాలనిపించింది, నీకు ఏమీ అభ్యంతరం లేదు కదా అని అడుగుతాడు. ఇంట్లో అందరూ ఉన్నా కానీ తనను వెలివేసినట్టు చూస్తున్నారు. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాడు. ప్రేమగా మాట్లాడే ఒక మనిషి కూడా లేకపోయేసరికి రణవీర్ ఎంత తల్లడిల్లిపోతున్నాడో అర్థం చేసుకుంది సౌజన్య. ఏంటి మాట్లాడవు? ఏం లేదు పడుకోండి అంటూ తన ఒడిలో పడుకున్నారని తల నిమురుతూ జోకొడుతూ ఉంటుంది. రణవీర్ సౌజన్య నడుము చుట్టూ చెయ్యి వేసి ఇంకా దగ్గరికి అదుముకుని పడుకుంటాడు. రణవీర్ అలా చేయగానే బాడీ ఎంత అలజడి మొదలవుతుంది. మదిలో చిరు ప్రకంపన జరుగుతుంది. కానీ తను పట్టుకున్న విధానంలో కోరిక లేదు, కామం లేదు, వెలికి విన్యాసాలు కనిపించలేదు. ఎన్నాళ్ల నుంచో దూరమైన తన పెన్నిది దొరికినట్టుగా అలా పట్టుకుని తన ఒడిలో పడుకుని నిద్రలోకి జారుకున్నాడు రణవీర్. చాలా ప్రశాంతంగా నిద్రపోతున్న తనని చూస్తూ ఉంటుంది సౌజన్య. నీ చుట్టూ ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి. కానీ ఎలా తెలుసుకోవాలి అర్థం కావట్లేదు. నేను డైరెక్ట్గా అడగలేకపోతున్నాను. అలా డైరెక్ట్గా అడిగితే నువ్వు ఏమనుకుంటావో అని భయంగా ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెంగా మాట్లాడుతున్నావు, నేను ఇలా అడిగితే ఇది కూడా మాట్లాడవేమోనని అనుమానంగా ఉంది అని తన మొహంలోకి చూస్తూ జుట్టు సవరిస్తూ ఉంటుంది.
తనను లేపి సోఫాలో పడుకోబెట్టాలి అనుకుంటుంది. కానీ చాలా ఇష్టంగా మీ ఒడిలో పడుకోనా అని అడిగాడు. తనకి ఆ సంతోషాన్ని దూరం చేయడం ఇష్టం లేక సోఫాకి ఆనుకుని కళ్ళు మూసుకుని తన మీద రెండు చేతులు అలాగే ఉంచి తను కూడా నిద్రలోకి జారుకుంటుంది. ఉదయం లేచి కళ్ళు తెరిచేసరికి సౌజన్య ఒడిలో ఉంటాడు. తన నడుం చుట్టూ చెయ్యి వేసి తనని ఆనుకుని అలా పడుకుని ఉంటే హాయిగా అనిపిస్తుంది. పక్కకు తిరిగి చూసేసరికి కూర్చుని కునికిపాట్లు పడుతూ ఉంటుంది సౌజన్య. రాత్రంతా ఇలాగే కూర్చున్నావా అంటూ ఒక్క ఉదుటున లేచి కూర్చుంటాడు. పాపం మంచి నిద్రలో ఉందేమో అస్సలు తనకు తెలియలేదు. ముద్ద మందారంలో ఉన్న తన ఫేస్ని అలా చూస్తుంటే బాగా నచ్చేస్తుంది. అలాగే చాలాసేపు చూస్తూ ఉంటాడు రణవీర్. అప్పుడే సౌజన్య కూడా కొద్దిగా మెలకువ వచ్చి అటు ఇటు కదిలి కళ్ళు తెరుస్తుంది. కూర్చుని ఉండటం వల్ల కాళ్ళు చేతులు అన్నీ నొప్పిగా అనిపించాయి. మెల్లిగా లేద్దాం అనుకునే లోపు తననే చూస్తున్న రణవీర్ని చూస్తుంది. Good morning. Sorry, ఏదో కొంచెం సేపు పడుకుని లేచి బెడ్ మీద పడుకుందాం అనుకున్నాను, కానీ బాగా నిద్ర పట్టేసింది, మెలకువ రాలేదు. కాళ్ళు నొప్పిగా ఉన్నాయా అంటూ తన కాళ్ళ మీద చెయ్యి పెట్టి అడుగుతాడు. అయ్యో అదేం లేదు, నేను బానే ఉన్నాను లే. రాత్రంతా ఇలా కూర్చుని ఉంటే, పైగా నీ కాళ్ళ మీద నేను పడుకుని ఉంటే నొప్పి లేకుండా ఎలా ఉంటాయి? సారీ, ఇంకెప్పుడు అలా చేయను, బాగా నిద్ర పట్టేసింది అంటూ ఏమీ అనుకోవద్దు అని చెప్పి తనని గట్టిగా హగ్ చేసుకుంటాడు. కళ్ళు పెద్దవి చేసి షాక్లో అలాగే ఉండిపోతుంది సౌజన్య. నిజంగా నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు, నీ ఒడిలో పడుకుంటే చాలా హాయిగా అనిపించింది, అసలు లేవాలి అనిపించలేదు, అందుకే హాయిగా ప్రశాంతంగా నిద్రపోయాను, ఏమీ అనుకోకు, కాళ్ళు నొప్పిగా ఉన్నాయి కదా అంటూ చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటాడు రణవీర్. ఈ యాంగిల్ని ఎక్స్పెక్ట్ చేయని సౌజన్య ఇంకా షాకులో నుంచి తేరుకోలేదు. తను ఏమీ మాట్లాడకపోయేసరికి తనని వదిలి సోఫాలో కూర్చున్న తన ముందుకి వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని, రియలీ సారీ, బాగా నొప్పిగా ఉంటే పెయిన్ కిల్లర్ ఇస్తాను వేసుకో. ఇంత చిన్నదానికి ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నాడో అర్థం కాదు సౌజన్యకి. చివరికి తను ఏమీ మాట్లాడకుండా ఉండేసరికి చెవులు పట్టుకుని మరీ క్యూట్గా సారీ చెప్తాడు రణవీర్. అలా చేయగానే నవ్వు వస్తుంది సౌజన్యకి. అమ్మయ్యా నవ్వేశావా, ఇందాక నుంచి నువ్వు అలా సీరియస్గా ఉంటే నీకు కోపం వచ్చిందేమో అని భయమేసింది. నాకు కోపం వస్తే మీరు భయపడడం దేనికి? అయినా ఇంత చిన్న విషయానికి కోపం ఎందుకు వస్తుంది? అంటే నాతో చాలా ప్రేమగా మాట్లాడావు, నువ్వు కూడా మాట్లాడకుండా అలిగితే మళ్ళీ నాకు ఒంటరిగా ఉన్నాను అనే ఫీలింగ్ వస్తుంది. నువ్వు వచ్చిన దగ్గర నుంచి నాకు హ్యాపీగా ఉంది, ఎందుకంటే నువ్వు నాతో మాట్లాడుతున్నావు. నువ్వు కూడా మాట్లాడకపోతే ఎలా అని దిగులుగా చెప్తాడు.
తను అలా మాట్లాడుతుంటే పాపం అనిపిస్తుంది, జాలిగా అనిపించింది. రణవీర్ ఫేస్ని చేతిలోకి తీసుకుని తలను కిందకి వచ్చి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. రణవీర్ సౌజన్య ముద్దు పెట్టిన చోట తాకి అమ్మ కూడా ఎప్పుడూ ఇక్కడే ముద్దు పెడుతుంది అంటూ చాలా ఎమోషనల్గా చెప్తాడు. ఇలా అన్నిటికీ కంగారు పడకు, నీతో మాట్లాడకుండా నేను అస్సలు ఉండను. నీకు కోపం వచ్చినా సరే, మరి అరిచినా కొట్టినా సరే మీతో మాట్లాడుతూనే ఉంటాను, సరేనా? నిజంగా మాట్లాడతావా? నిజంగా మాట్లాడతాను. ఒకవేళ మన ఇద్దరం గొడవ పడ్డామనుకో అప్పుడు పర్వాలేదులే, నేనే మాట్లాడతాను. ఎందుకంటే మిమ్మల్ని ఇలా వదిలేయను, సరేనా? మీరు నన్ను కొట్టినా సరే మీతో మాట్లాడతాను, ఇక దాని గురించి వదిలేయండి. అయితే కొద్దిసేపు అయినా హాయిగా పడుకో అంటూ తనని సరిగ్గా పడుకోబెట్టి కాళ్ళు కూడా సోఫాలోకి పెట్టి ఇప్పుడు హాయిగా పడుకో, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటాడు. సరే అని నవ్వుతూ చూస్తుంది. రణవీర్ వాష్రూమ్లోకి వెళ్ళగానే తను లేచి కూర్చుంటది. తనలో చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ వాటిని ఎలా షేర్ చేసుకోవాలో, ఎవరితో షేర్ చేసుకోవాలో తనకి అర్థం కావట్లేదు. కొంచెం ఫ్రెండ్లీగా ఉన్నందుకే ఇంత ఎమోషనల్ అవుతున్నాడు అనుకుంటుంది. జరిగే విషయాలన్నీ ఎలా తెలుసుకోవాలో కూడా పాపం తనకి తెలియడం లేదు. రణవీర్కి అడిగితే చెప్తాడు, కానీ తప్పుగా అర్థం చేసుకుంటాడేమో అనే భయం కూడా ఉంది. తను ఫ్రెష్ అయి వచ్చి ఏంటి అంతగా ఆలోచిస్తున్నావు, వెళ్ళి ఫ్రెష్ అవు అంటాడు రణవీర్. తను వాష్రూమ్లోకి వెళ్తుంటే ఇవాళ ఎక్కడికి వెళ్దాం అని అడుగుతాడు. చిన్నగా నవ్వి తన దగ్గరికి వచ్చి ఇవాళ మీరు చెప్పిన చోటు కాదు, నేను చెప్పిన చోటుకి వెళ్ళాలి. అదే ఎక్కడికి? మీరు విష్ణు అన్నయ్య వాళ్ళింటికి తీసుకువెళ్తున్నప్పుడు ఎక్కడికి ఏంటి అని నేను మిమ్మల్ని అడగలేదు కదా, అలాగే మీరు కూడా నన్ను అడగకూడదు. నేను ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి రావాలి. ఓకే, నీతో టైం స్పెండ్ చేయడమే కావాలి, ఎక్కడికైనా వస్తానని హుషారుగా చెప్తూ రెడీ అవుతూ ఉంటాడు. నవ్వుకుంటూ వాష్రూమ్లోకి వెళ్తుంది సౌజన్య. ఇద్దరు కిందకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. నందిని చూస్తుంది కానీ పట్టించుకోదు. అప్పుడే వరుణ్ అక్కడికి వస్తే, వరుణ్ నీ ఖాళీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఆఫీస్కి వస్తూ ఉండు, నువ్వు కూడా అన్ని తెలుసుకోవాలి కదా అని చెప్తాడు రణవీర్. చూడు అన్నయ్య, ఆఫీసుకు వెళ్ళడాలు, మార్నింగ్ నైట్ టు 9 to 5 లా కష్టపడి గాడిద చాకరీ చేయడం ఇదంతా నా వల్ల కాదు. లైఫ్ ఎంజాయ్ చేయాలి, అదే నాకు ఇష్టం. ఈ ఆఫీస్ వరకు అంతా నువ్వు డాడీ చూసుకోండి, నేను ఇలా లైఫ్ ఎంజాయ్ చేస్తాను. సౌజన్య సైలెంట్గానే ఉంటుంది.
రణవీర్, వాడు చిన్నవాడు కదా, ప్రస్తుతానికి కాలేజీ లైఫ్ ఎంజాయ్ చేయనివ్వు, తర్వాత వాడే వస్తాడులే అంటుంది నందిని. సరేమా అంటాడు కానీ ఇంకా ఏమీ మాట్లాడు, ఎవరితోనూ ఈ విషయాన్ని డిస్కస్ చేయడు. నందిని ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అయ్యింది. ఎక్కడికి అనేది తనకి తెలియదు కానీ అబ్జర్వ్ చేస్తూ ఉంది సౌజన్య. ఎవరితోనో ఏమీ చెప్పకుండా తన తోటి కోడల్ని తన మరదల్ని తీసుకుని చాలా రాయల్ లుక్తో హెవీగా రెడీ అయి వెళ్తుంది. ఇక బ్రేక్ఫాస్ట్ అవగానే వీళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతారు. రణవీర్కి అర్జెంట్ వర్క్ ఉందంటూ తనకి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక వరుణ్ మేఘన ఇంట్లో అన్ని ఐటమ్స్ ఉన్నా కానీ అది నచ్చక బయట ఒక కాలేజ్ దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్తారు. అక్కడ వెయిటర్ని పిలవడంతో ఆర్డర్ ప్లీజ్ అనే మాట వినిపిస్తుంది. ఈ వాయిస్ ఎక్కడో ఉన్నట్టుంది అంటూ బావా మరదలు ఇద్దరు ఒకేసారి తల తిప్పి చూస్తారు. హోటల్ సర్వర్ డ్రెస్లో సంజన కనిపిస్తుంది. ఛీ, నువ్వు సర్వర్వా, నీకు సిగ్గు లేదు ఇలాంటి పనులు చేయడానికి అంటూ అసహ్యంగా మొహం పెడుతుంది మేఘన. అక్కడ పని చేసే వాళ్ళందరి ముందు మేఘన అలా మాట్లాడుతుంటే చిరునవ్వుతోనే చూస్తుంది సంజన. ఆర్డర్ చెప్పండి మేడం అంటే హోటల్లో పనిచేసే ఒక సర్వెంట్తో మేము కలిసి చదువుకుంటున్నామా అంటూ చిరాకుగా పేసి పెడుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ తనని అదో రకంగా చూస్తూ ఉంటారు. అయినా కానీ సంజన పట్టించుకోదు. సార్, ఇదే లాస్ట్ ఆర్డర్, తొందరగా చెప్తే నేను అన్నీ మీకు సర్వ్ చేసి త్వరగా కాలేజీకి వెళ్ళాలి, చెప్పండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. అందరికీ ఈ చేతులతో వడ్డిస్తావు, ఇక్కడ అంతా క్లీన్ చేస్తావు, ఆ చేతిని నేను పట్టుకున్నానా అంటూ తన చేతుల వైపు చూసుకుని ఇలాంటి వాళ్లకు నేను చాలా దూరంగా ఉంటాను చాలా అవమానిస్తూ మాట్లాడుతుంది మేఘన. కానీ సంజన చిరునవ్వుతో అలాగే నిలబడి ఆర్డర్ ప్లీజ్ అని అడుగుతూనే ఉంటుంది. నీలాంటి దాంతో సర్వ్ చేయించుకోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళు, వేరే వాళ్ళని రమ్మను. అప్పటిదాకా సైలెంట్గా ఉన్న సంజన తన చేతిలో ఉన్న బుక్ టేబుల్ మీద గట్టిగా విసురుతుంది. ఏంటే ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు, హోటల్లో టిఫిన్ సర్వ్ చేస్తే తప్పేంటి అంటూ సీరియస్గా మాట్లాడుతుంది సంజన. డబ్బు కోసం ఇలాంటి నీచమైన పని చేస్తావా అని అసహ్యంగా పేస్ పెడుతుంది మేఘన. నీచమైన పనా? అసలు నీచమైన పని అంటే ఏంటో తెలుసా? ఇదిగో ఇలా హోటల్లో ఇలాంటి పనులు చేయడమే అంటూ పొగరుగా సమాధానం చెప్తుంది మేఘన. ఆ మాటకి సంజనతో పాటు అక్కడున్న అందరికీ పిచ్చి కోపం వస్తుంది. చూడు మేఘన, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. నీచమైన పనులు అంటే ఇది కాదు, పేదవాళ్ళ కడుపు కొట్టి ఇంకా కోటీశ్వరులు అవుతారు, అది నీచమైన పని. కోట్లకు కోట్లు స్వామిలు చేసి ఆర్డర్లు చేస్తుంటారే, మర్డర్లు చేస్తుంటారే, అది నీచమైన పని. పని పాట లేకుండా తాగి తందానాలు ఆడుతూ డ్రగ్స్కి అలవాటు పడుతుంటారే, అదే నీచమైన పని. ఇంత వయసు వచ్చినా కానీ తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతూ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ సొంత కష్టాన్ని నమ్ముకోకుండా ఉంటారు చూసావా, అది నీచమైన పని. అంతేకాని ఇది కాదు. ఇదేమైనా పెద్ద గవర్నమెంట్ గిరి అనుకుంటున్నావా, తెగ పోజులు కొడుతూ చెప్తున్నావు? నీకు ఒక విషయం అర్థం కావట్లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్టూడెంట్స్. ఏ పార్ట్ టైం జాబ్గా వాళ్ళు ప్యాకేజ్ మనీ సంపాదించుకుంటున్నారు. 20 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ప్రతి చిన్న పనికి అమ్మ నాన్న మీద ఆధారపడడం ఇష్టం లేక వాళ్ళకి కొంత హెల్ప్ఫుల్గా ఉంటుంది అని ఆలోచించి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు. కాలేజ్ టైం అవ్వగానే రెడీ అయ్యి కాలేజీకి వెళ్తారు. మళ్ళీ ఈవినింగ్ కాలేజ్ అయిపోగానే ఇక్కడికి వచ్చి 2-3 గంటలు వర్క్ చేసి ఆ డబ్బు తీసుకుని వెళ్తారు. అబ్బో ఇది ఒక పని అని ఎగతాళిగా మాట్లాడుతుంది. ఏం చేస్తాం, తల్లిదండ్రులు సంపాదించిన డబ్బుతో తిని తిరగడం మాలాంటి వాళ్ళకి ఇష్టం ఉండదు. మా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం మేము సంపాదించుకున్న దాన్ని మేమే ఖర్చు పెట్టుకుంటున్నాం. అలా మా అమ్మ నాన్నకి కొంత భారాన్ని తగ్గిస్తున్నాం. ఇది నీచమైన పని అని తక్కువ చేసి మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు ఎంత నీచులో అర్థమవుతుంది అంటుంది సంజన. ఆ మాటకి అక్కడున్న వాళ్ళందరికీ భలే హ్యాపీగా అనిపిస్తుంది. బాబా ఇక నుంచి వెళ్ళిపోదాం పదా, నాకు చాలా చిరాకుగా ఉంది వీళ్ళందరినీ చూస్తుంటే అంటుంది మేఘన. అంటే మా చెయ్యి పట్టుకోవడం మీకు అసహ్యంగా అనిపిస్తుంది మేడం? అవును అన్నట్టు చూస్తుంది మేఘన. మరి మమ్మల్ని చూస్తేనే అసహ్యం, మమ్మల్ని తాకాలంటే చిరాకు, అలాంటి లో క్లాస్ వాళ్ళను చూస్తే మీకు నచ్చదు. మరి అంత నచ్చినప్పుడు నా మార్కు లిస్టు మీ దగ్గర ఎందుకు ఉండాలి, ఇవ్వండి అని అడుగుతుంది సంజన. ఏంటి సంజన, మార్కు లిస్టు తన దగ్గర ఎందుకు ఉంది అనే పక్కనే ఉన్న ఇంకొక అమ్మాయి అడుగుతుంది. ఈ మేడం నన్ను ర్యాగింగ్ చేస్తూ నాకు సర్టిఫికెట్లన్నీ తీసేసుకుంది, అవి ఇవ్వను అని బెదిరిస్తుంది. మేమంటే మీకు అంత అసహ్యం ఉన్నప్పుడు మా సర్టిఫికెట్స్ ఎలా పట్టుకున్నారండి అని ఇంకొక అమ్మాయి వచ్చి అడుగుతుంది. మేమంటే నీకు నచ్చదు కదా, మరి మా మార్క్ లిస్టు ఎందుకు పట్టుకున్నారు? ఏంటమ్మా నీ గొడవ, వచ్చి తిని వెళ్లకుండా ఈ న్యూసెన్స్ ఏంటి అని హోటల్ మేనేజర్ వస్తాడు. చూడండి, ఇలాంటి వాళ్ళు ఉంటే ఈ హోటల్కి ఎవ్వరూ రారు. వీళ్ళందరినీ తీసేసి మంచి స్టాఫ్ని పెట్టండి. అప్పుడు మీ హోటల్ రేంజ్లోకి వెళ్తుంది. మా అందరికీ తీసేయండి, కొత్త వాళ్ళని పెట్టుకోండి. గర్ల్, రేపటి నుంచి మనం ఎవరు ఈ రెస్టారెంట్కి రావాల్సిన అవసరం లేదు. సంజన మాటకి మిగతా వాళ్ళందరూ కొంచెం దిగులుగా చూస్తారు. ఎందుకంటే ఇది కాలేజీకి దగ్గర, కొంచెం సేపు ఇక్కడ వర్క్ చేసి తర్వాత డ్రెస్ మార్చుకుని వెంటనే కాలేజీకి వెళ్ళొచ్చు. తర్వాత వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇక్కడ వర్క్ చేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎక్కువ దూరం ప్రయాణం చేసే పని లేకుండా దగ్గరగా ఉంది. అది స్టూడెంట్స్కి బాగా నచ్చింది. అందుకే ఇక్కడ వర్క్ చేస్తున్నారు. అదేంటి సంజన, రావద్దంటే ఎలా? చాలా అవసరం కదా డబ్బు. మనం హాస్టల్లో ఫీజు కట్టాలి, మర్చిపోయావా అని అడుగుతుంది పక్కనే ఉన్న మేరీ. మాలాంటి లో క్లాస్ పీపుల్ సర్వ్ చేస్తే ఇక్కడ తినడం కాస్ట్లీ పీపుల్ సర్వ్ చేస్తారంట. ఇంత కాస్ట్లీ పీపుల్ అయితే ఇలాంటి రెస్టారెంట్లో ఎందుకు సర్వ్ చేస్తారు అని అడుగుతాడు ఆ మేనేజర్. ఇక మేం పని చేస్తే టైం అయిపోయింది, ఇప్పుడు సర్వ్.